ఒక తెలివైన వృద్ధుడు చనిపోతే అతనితో పాటు ఒక లైబ్రరీ కూడా తగలబడినట్టే. మీ ప్రేమ పొగమంచు వర్షంలా ఉండనివ్వండి. అది నెమ్మదిగా వస్తుంది కానీ చిన్నగా నది వరదలా మారుతుంది. సంక్షోభ సమయాల్లో తెలివైన వారు వంతెనలను నిర్మిస్తారు మరియు మూర్ఖులు ఆనకట్టలను నిర్మిస్తారు. మీలో అహం నిండితే అక్కడ జ్ఞానానికి ఎటువంటి స్థానం ఉండదు. నిన్ను ప్రేమించని వారిని ప్రేమించడం అంటే మంచు బిందువులు కురిపించడానికి చెట్టును కదిలించడం లాంటిది. తెలివైన వ్యక్తి జీవితంలో ఒక రోజు ఒక మూర్ఖుడి జీవితం మొత్తంతో సమానం అవుతుంది. ఒక ఆకర్షణీయమైన స్త్రీ ఒంటరిగా ఉంది అంటే అందరికంటే ఆమె తెలివిగా ఉండటమే దీనికి కారణం. ఈ రంగుల ప్రపంచంలో ప్రతిదీ డబ్బుతో కూడుకున్నదే కాబట్టి ప్రతి ఒక్కరూ అదే కోణంలో చూస్తారు. ఆ డబ్బు వల్లే కుటుంబంలోని, సమాజంలోని ఎన్నో సమస్యలు. సలహా ఇవ్వండి, వినకపోతే వదిలేయండి. విపత్తు వారికి నేర్పుతుంది. తెలివితేటలు లేకుండా జ్ఞానం ఇసుకలో పోసిన నీరు లాంటిది. నీళ్ళు ప్రశాంతంగా ఉన్నంత మాత్రాన మొసళ్ళు లేవని అనుకోకండి. రాకపోకలు లేవని వెళ్ళే మార్గాన్ని ప్రకృతి మూసేస్తుంది. అలా మూతపడేది దారులు మాత్రమే కాదు, బంధాలు కూడా. కుటుంబం అంటే అడవి లాంటిది. మీరు బయట ఉన్నప్పుడు దట్టంగా కనబడుతుంది. లోపల ఉన్నప్పుడు ఒక్కో చెట్టుకు ఒక్కో స్థానం ఉంటుందని గమనిస్తారు. లోపల శత్రువు లేకపోతే బయట ఉన్న శత్రువు నీకు ఎటువంటి హాని చేయలేడు. మీరు వేగంగా వెళ్ళాలనుకుంటే ఒంటరిగా వెళ్ళండి. మీరు చాలా దూరం వెళ్ళాలనుకుంటే కలిసి వెళ్ళండి. తన శత్రువు కోసం సమాధి తవ్వేవాడు తన కోసం కూడా సమాధి తవ్వుకోగలడు. మీరు ఒక మనిషికి చదువు నేర్పిస్తే అది ఆ మనిషికి మాత్రమే వర్తిస్తుంది. కానీ ఒక స్త్రీకి చదువు నేర్పిస్తే కుటుంబమంతా చదువుకున్నట్టే. కుటుంబ బంధం ఒక చెట్టు లాంటిది. అది వంగగలదు కానీ విరిగిపోదు. నాయకుడు డబ్బులు ఖర్చుపెట్టి గెలిచే రోజుల నుంచి నాయకుడి కోసం డబ్బులు ఖర్చుపెట్టి గెలిపించే రోజులు వచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. ఎవరైతే ఆదేశాన్ని పాటించడానికి నిరాకరిస్తారో వారు ఎవరినీ ఆదేశించలేరు కూడా. ఎక్కువ ఆశయం ఉన్న వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోలేడు. గొడ్డలి మరిచిపోతుంది కానీ చెట్టు గుర్తుపెట్టుకుంటుంది. తాటి చెట్టు పైకి చేరుకోవడానికి షార్ట్ కట్ ఉండదు. నువ్వు ఎంత మంచివాడివి అనేది కాదు సమస్య. ఇతరులు వారి యొక్క మానసిక స్థితి, వారికి నీ అవసరం ఎంతవరకు ఉంది అన్నవి చూసుకొని మాత్రమే నీ గురించి అంచనా వేస్తారు. లోతైన బావిలో సూది పడినప్పుడు చాలా మంది బావిలోకి చూస్తారు. కానీ కొద్దిమంది మాత్రమే ఆ తరువాత దిగడానికి సిద్ధమవుతారు.
రాజుగా ఉండడం కంటే సంతోషంగా ఉండడం మేలు. గొప్ప వ్యక్తులను గౌరవించే వ్యక్తి గొప్పతనానికి బాటలు వేస్తాడు. పేదవాడి నేరాలు నూటికి తొంభై తొమ్మిది శాతం స్వార్థంతో చేసినవి కావు, ఆకలితో చేసినవి మాత్రమే. నీ అహంకారమే, నీ గర్వమే, నీ బలుపే ఏదో ఒకరోజు నీ పతనానికి, నీ నాశనానికి ఖచ్చితంగా కారణం అవుతుంది. మంచి స్వభావంతో వికారం అందం కంటే మెరుగై మెరుగైనది. ప్రయత్నించి విఫలం అవడం సోమరితనం కాదు. నిజాయితీగా బ్రతికే వాళ్ళు అంటే నిజంగా చాలామందికి నచ్చదు. ఎందుకంటే అలా బ్రతకడం వాళ్ళకి చేతకాక. నువ్వు తప్పు చేస్తున్నావని నీకు తెలుసు, కానీ నీకున్న అహం వల్ల ఒప్పుకోవడం లేదు. కానీ ఏదో ఒకరోజు కాలం నీకు గుణపాఠం చెబుతుంది. సింహం కూడా ఈగల నుండి తనను తాను రక్షించుకుంటుంది. ఒంట్లో పొగరు, చేతిలో అధికారం ఉన్నంత వరకే ఎవరికైనా. దాన్ని నిలబెట్టుకోవడం, కాపాడుకోవడం ఎంతో ఉన్నతమైన వారికే తెలుస్తుంది. ఇబ్బంది వారు వీరు అని చూడదు. ఇది ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా వస్తుంది. ఏంటో గాని ప్రతి మనిషి తాను చేసిన తప్పులను బీరువాలో బాండ్ పత్రాల్లో దాచుకుని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. మీరు ముగింపు తెలుసుకోవాలంటే ప్రారంభం చూడటం తప్పనిసరి. నా బతికేంటి అని బాధపడే వాళ్ళకి చెప్పేది ఒక్కటే, మీరే కాదు ఎవడి బతుకైనా అంతే. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతున్నావు. ఆ ఆలోచన తగ్గించి ప్రపంచాన్ని చూస్తే అది నిజమని నీకే అర్థమవుతుంది. అదృష్టం వెంబడి పరిగెత్తేవాడు శాంతికి దూరం అవుతాడు. వంద ఏళ్ళు గొర్రెల్లా జీవించడం కంటే సింహంలా ఒక్కరోజు జీవించడం మేలు. బొగ్గుని వేడిగా ఉన్నప్పుడు తాకితే చేయి కాలుతుంది, చల్లగా ఉన్నప్పుడు తాకితే మసి అంటుతుంది. పనికిమాలిన వాళ్ళతో స్నేహం ఎలా చేసినా ముప్పు మనకే. పిచ్చివాడిని నాట్యం చేయడానికి డోలు కొట్టేవాడు పిచ్చివాడి కంటే గొప్పవాడు కాదు. ఈ రోజుల్లో క్యాష్ ఉంటే క్యారెక్టర్తో పనిలేదు, మనీ ఉంటే మనుషులతో పనిలేదు, ధనం ఉంటే దైవంతో పనిలేదు. మూలాలు లోతులుగా ఉన్నప్పుడు గాలికి భయపడాల్సిన అవసరం లేదు. మొసలి బలం నీటిలో ఉంది. అలాగే ప్రజలు తమ సరైన వాతావరణంలో చాలా బలంగా ఉంటారు. మూర్ఖుడు వాదిస్తాడు, మేధావి చర్చిస్తాడు, జ్ఞాని నవ్వి ఊరుకుంటాడు. జ్ఞానం ఒక తోట లాంటిది. దాన్ని మీరు సాగు చేయకపోతే దానిని పండించలేరు. ఒక్కోసారి జీవితంలో తీసుకున్న చిన్న నిర్ణయం ఒక పెద్ద మార్పుకు కారణం అవుతుంది. ఈ సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరింతగా ఇవ్వండి. ధన్యవాదాలు.
కి.